హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో జొన్న పిండితో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా జొన్న పిండితో క్రిస్పీగా హెల్తీగా ఉండే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది బ్రేక్ఫాస్ట్కే కాకుండా సాయంత్రం స్నాక్స్లోకైనా చేసుకోవచ్చు. పప్పులేమీ నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేకుండా, చట్నీ కూడా ఏం చేయాల్సిన అవసరం లేకుండా 10 నిమిషాల్లో ఈజీగా జొన్న పిండితో ఈ బ్రేక్ఫాస్ట్ని చేసేయొచ్చు. బరువు తగ్గాలనుకునే వారు ఇలా వారానికి ఒక్కసారి ఈ రెసిపీని చేసుకొని తినండి. టేస్టీగా ఉంటుంది, అలాగే బరువు కూడా ఈజీగా తగ్గుతారు. అలాగే జొన్న పిండితో చేసుకుంటాం కాబట్టి ఇది చాలా హెల్తీ. షుగర్ ఉన్న వాళ్ళు కూడా హెల్తీ అయిన ఈ రెసిపీని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కైనా సాయంత్రం స్నాక్స్కైనా ఈజీగా చేసుకొని తినేయొచ్చు. మరి ఈ జొన్న పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ సైజులో ఉండే సొరకాయని తీసుకోండి. లేతగా ఉండే సొరకాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సొరకాయకు ఉండే పొట్టునంతా గీరేసి నీటిగా కడిగేసి తర్వాత తురిమి పెట్టుకోండి. సొరకాయతో పాటు మీకు అందుబాటులో ఉండే అన్ని రకాల కూరగాయల్ని ఇలా సన్నగా తురిమి పెట్టుకోండి, లేదా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. నేను తీసుకున్న లేత సొరకాయని ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని పెట్టుకున్నాను. క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. మీరు తినే కారానికి తగినంతగా పచ్చిమిర్చీలని కట్ చేసుకొని పెట్టుకోండి. కొంచెం కరివేపాకుని కూడా తీసుకోండి. అలాగే ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకోండి. ముందు వాటిని నీట్గా కడిగి ఇలా సన్నంగా తురిమి లేదంటే చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి మనం కట్ చేసుకునే అన్నీ తీసుకోండి. ముందు తురిమిన సొరకాయని తీసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిగతా వెజిటేబుల్స్ అన్నిటినీ తీసుకోండి. తర్వాత ఇందులోకి పిండిని తీసుకుందాము. ఒక కప్పు జొన్న పిండిని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కూరగాయలకి ఒక కప్పు జొన్న పిండి సరిపోతుంది. మీరు కూరగాయలు ఎక్కువగా తీసుకుంటే అందులోకి జొన్న పిండి ఇంకో కప్పు ఎక్కువగా వేసుకోండి. ఇలా జొన్న పిండిని వేసుకున్న తర్వాత పిండిని మొత్తం ఒకసారి కలుపుకోండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సొరకాయలో ఉండే వాటర్ ఇలా కలుపుకుంటే బయటికి వస్తాయి. అప్పుడు పిండి కొంచెం మెత్తగా అయిపోతుంది. మనం ముందే వాటర్ పోసుకున్నామంటే పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకే సొరకాయని కలుపుతూ ఉంటే అందులో వాటర్ అన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇలా ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు బియ్యపిండిని వేసుకోండి. ఇలా బియ్యపిండిని వేసుకుంటే మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్ క్రిస్పీగా వస్తుంది. ఇలా బియ్యపిండి వద్దు అనుకునే వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వారు బియ్యపిండిని స్కిప్ చేసి ఇంకో కప్పు జొన్న పిండిని వేసుకోండి. మొత్తం జొన్న పిండితో కూడా ఇవి చేసుకోవచ్చు. నేను క్రిస్పీగా రావడం కోసం కొంచెం బియ్యపిండిని వేసుకుంటున్నాను. ఒక కప్పు జొన్న పిండి, అరకప్పు బియ్యపిండిని తీసుకున్నాను. ఇలా పిండి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. మనం తీసుకున్న పచ్చిమిర్చిలు కారం సరిపోవనుకుంటే ఇలా కొంచెం కారపొడిని వేసుకోండి. కారపొడి వేసుకోవడం వల్ల మనం చేసుకున్న బ్రేక్ఫాస్ట్ కలర్ అనేది కొంచెం మారుతుంది. ఇలా మీరు తినే టేస్ట్కి తగినంతగా ఉప్పు కారంని వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. తర్వాత మీకు నచ్చితే half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడిని వేసుకోండి. ఇవి రెండు వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్రని వేసుకోవడం వల్ల ఈ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ పిండిలో కలిసిపోయేలాగా ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూడండి. ఉప్పు కారం ఏదైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మొత్తం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా మొత్తం కలిపి పెట్టుకోండి. వాటర్ అన్నీ ఒకేసారి వేసుకోకండి, పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది. కొన్ని కొన్నిగా ఎంతైతే అవసరమో అంత వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి. సొరకాయల నుండి వచ్చే వాటర్తో పిండి మెత్తగా అయిపోతే అప్పుడు వాటర్ని వేసుకోకండి. సొరకాయ నుండి వచ్చే వాటర్తోనే పిండిని మెత్తగా కలుపుకోండి. అవి సరిపోవనుకున్నప్పుడే ఇలా వాటర్ని కొన్ని కొన్నిగా వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకొని పిండి మెత్తగా అయిపోతే అప్పుడు కొంచెం జొన్న పిండి లేదంటే బియ్యం పిండిని వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకొని ఇలా చపాతీకి ఎలా అయితే కలుపుతామో అలా మొత్తం కలిపి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం చేసుకునే అప్పాలు ఏ సైజులో అయితే కావాలనుకుంటున్నామో అంతకు తగ్గట్టుగా పిండిని తీసుకోండి.
ఇలా ముందు రౌండ్గా చేసుకొని ఆ తర్వాత అప్పని ఒత్తుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ని లేదంటే చపాతీ ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. బరువు తగ్గాలనుకునే వారు నెయ్యిని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఉండని తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ని లేదంటే నెయ్యిని వేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాల వరకు కాలనివ్వండి. ముందే హై ఫ్లేమ్లో పెట్టారంటే పైకి కాలినట్టుగా కనిపిస్తుంది కానీ లోపల ఉడకకుండా ఉండిపోతుంది. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి.
ఇలా ఒకవైపు 4-5 నిమిషాల వరకు బాగా కాలిన తర్వాత మూత తీసేసి అప్పని టర్న్ చేసుకోండి. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యిని లేదంటే నూనెని వేసుకోండి. రెండో వైపు కూడా మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వండి. ఇలా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అప్పని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా ప్యాన్ పైనే డైరెక్ట్గా స్ప్రెడ్ చేయడం రాని వాళ్ళు ఒక కవర్ పైన ఆయిల్ని వేసుకొని లేదంటే ఒక ఆకుని తీసుకొని ఆయిల్ని వేసుకొని తర్వాత ఇలా మనం చేసుకునే ఉండని తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోండి. ఆ తర్వాత మళ్ళీ ప్యాన్ పైన కొంచెం ఆయిల్ లేదంటే నెయ్యిని వేసుకొని మనం ఒత్తుకున్న అప్పని వేసుకోండి. వేసుకొని రెండు వైపులా మూత పెట్టుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వండి. ఇలా మిగిలిన పిండితో అన్నీ ఇలానే చేసుకోండి. ఈ సైజులోనే కాకుండా చిన్న సైజులో అయినా పెద్ద సైజులో అయినా ఎలా అయినా మీకు నచ్చిన సైజులో మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా జొన్న పిండితో ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ని 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలా జొన్న పిండిలో మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఈజీగా చేసుకొని హెల్తీగా తినేయొచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బాల్సిన అవసరం కూడా లేదు. పైగా చట్నీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నాము. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కారం కూడా వేసుకున్నాము. వట్టిగా తింటే కూడా చాలా బాగుంటాయి. పచ్చడే కావాలనుకునేవారు ఇలా నిల్వ పచ్చడితో కూడా తినేయొచ్చు. అప్పటికప్పుడు ఉదయాన్నే ఏ పచ్చడి చేయాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా జొన్న పిండిలో అన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఈజీగా 10 నిమిషాల్లో చేసేయొచ్చు. మరి చూశారు కదా, చాలా హెల్తీ అయిన టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.